Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 56వ అధ్యాయము 1-2 వచనాలు. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నా నీతి వెల్లడియగుటకు సిద్ధముగా ఉన్నది. న్యాయ విధిని అనుసరించుడి, నీతిని అనుసరించి నడుచుకొనుడి. నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దానిని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు. ఆ ప్రకారము చేసి దాని రూఢిగా గైకొను నరుడు ధన్యుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని రక్షణ కలుగుటకు రావడానికి, నీతి కలుగుటకు సిద్ధముగా ఉన్నది అనగా దేవుని యొక్క రాకడ ఎప్పుడుందో మనకు తెలియదు. సిద్ధముగా ఉంది అని ప్రభువారు హెచ్చరిస్తూ ఉన్నారు. అయితే ఏం నీతి కార్యాలు చేయాలి మీరు అని అంటే, ఆయన పరిశుద్ధ దినపు ఆజ్ఞను మీరకుండా నీతి క్రియను చెయ్యండి. నీవు పరిశుద్ధ దినపు ఆజ్ఞనే ఉల్లంఘించి దానినే మనస్సును పెట్టకుండా, దానినే నీవు అంగీకరించకుండా నీ ఇష్ట ప్రకారముగా నీకు మనస్సులో వచ్చిన ఆలోచనను పెట్టి ప్రభు యొక్క పరిశుద్ధ దినాన్ని నీవు కానీ అలక్ష్యము చేస్తే నీవు ధన్యకరమైన జీవితములో నుండి దరిద్రమైన జీవితంలోనికి వెళ్ళిపోతారు. ఇక కీడు చేయాలి అనేటువంటి తలంపులు ఆటోమేటిక్గా దేవుని సన్నిధికి ఎప్పుడైతే దూరమైపోతారో, వాక్యానికి ఎప్పుడైతే దూరమైపోతారో, సైతాను ఆలోచనలు మీలో వస్తాయి. కీడు చేయడానికి అప్పుడు ఇష్టపడతారు. అప్పుడు భయంకరమైన ధన్యకరమైన జీవితముల నుండి తొలగిపోతారు అని ప్రభువారు హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఈరోజు ప్రభువారిచ్చే వాగ్దానం ఏంటి అని అంటే, నా నీతి నా రక్షణ రావడానికి సిద్ధముగా ఉంది. నీవు నా పరిశుద్ధ దినపు ఆజ్ఞను పాటించి నీ చేతిని కీడు చేయకుండా నీవు కంట్రోల్ చేసుకోగలిగితే నీవు ధన్యుడవు.
అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ధన్యకరమైన జీవితము నీవు జీవిస్తావు, అనేకులకు ఆశీర్వాదకరముగా మీరు ఈ లోకములో నిలబడతారు అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ పరిశుద్ధ దినపు ఆజ్ఞను మీరు ఎంతవరకు హృదయపూర్వకముగా గైకొనుచూ ఉన్నారో మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడైతే వాగ్దానము పెట్టి మీరు తీసుకోండి, దాన్ని అనుభవించండి అని చెబుతూ ఉన్నారు. ఈ సృష్టిని ఆయన క్రియేట్ చేసి ఆయన మానవులు నివసించడానికి యోగ్యముగా, వారు జీవించడానికి యోగ్యముగా సమస్తాన్ని సృజించాడు దేవుడు. సమస్తాన్ని మనుషునికి ఇచ్చారు దేవుడు. అయితే ఆయన చెప్పిన ఆజ్ఞను మాత్రం పాటించకుండా మానవుడు తొలగిపోతూనే ఉన్నాడు ఆది నుండి కూడా. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీ మట్టుకు మీరైనా పరిశుద్ధ దినపు ఆజ్ఞను పాటించేటువంటి వారుగా ఉన్నారా? కీడు చేయకుండా మీ చేతులను బిగబట్టేటువంటి వారుగా ఉంటే మీరు ధన్యులు, ధన్యులు, ధన్యులు అని ప్రభు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో వెళ్ళే ఓపిక ఉంటే సత్యవాక్యాన్ని ప్రకటించే సంఘానికి వెళ్ళండి. వెళ్ళేటువంటి స్థితి అనారోగ్యం ఏదైనా కలిగి ఉంటే ఇంట్లో ఉండి చక్కగా సత్యవాక్యాన్ని బోధించే బోధను వినండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ పాపమును తెలియపరిచేటువంటి బోధని, మిమ్మల్ని హెచ్చరించేటువంటి బోధను, మీకు జాగ్రత్తలు చెప్పేటువంటి బోధను మీరు వినండి. సత్యమైన దేవుని వాక్యాన్ని వినండి. ఆయన పరిశుద్ధమైన ఆజ్ఞను పాటించండి. ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీకు ధన్యకరముగా ఆయన చేయునట్లుగా ప్రార్థిస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయా నీతి సమీపముగా ఉన్నదని, నిరీక్షణ రక్షణ సమీపముగా ఉన్నదని గమనించుకునే కృపను దయచేయండి, వివేచనను దయచేయండి, మెళుకువను దయచేయండి. అయ్యా మీ కృపలో బిడ్డలను ఆశీర్వదించి ధన్యకరమైనటువంటి జీవితాలను అనుగ్రహించుదురుగాక. ప్రభువా, ఏ కుటుంబంలోనైనా ఆటంకములు, శోధనలు అయా సంగమునకు సత్యవాక్యమును వినకుండా అయా అడ్డంకు పరుస్తున్న ప్రతి సైతాను శక్తులను అయా మీరు నాయన నశింపచేసి మీ పాదముల కింద అణగద్రొక్కుదురుగాక. మీరే సహాయము చేయండి ప్రభువా. అయా కుటుంబాలలో ఉన్న శోధనలు తొలగించండి. అయా మందిరానికి మనశ్శాంతిగా రావడానికి, మీ వాక్యాన్ని వినడానికి సహాయము చేయండి. అయ్యా మీ కృపలో ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. ఈ ధన్యతలో నుంచి తొలగిపోకుండా మీ బిడ్డలను కాపాడి సంరక్షించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో అయ్యా ప్రతి బిడ్డని ఆశీర్వదించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.